Hello guys, welcome to my channel Subhash Properties. ఈ రోజు ఇంకొక అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని వచ్చాను. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి తుర్కయాంజల్లోని ఏవీ నగర్ ఫోర్త్ లో ఉంది. సో 152 గజాల independent house, 4 years old, price వచ్చేసి 76 లక్షలు అని చెప్తున్నారు. ఓనర్ తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. సో 76 లక్షలు, ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఇండిపెండెంట్ హౌస్. ఇది 2 BHK independent house, 30 feet road కి ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది ఇదంతా హాల్. మంచి బోర్ ఫెసిలిటీ ఉంది, కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ ఇది. సో ఎంట్రన్స్ కూడా మంచి డిజైన్ తో మంచి టేకు కట్టతో చేసి తయారు చేసినారు. ఇది వచ్చేసి హాల్, చాలా బాగుంది. పైన ఫాల్సింగ్ కూడా డిజైన్ చేసి ఉంది, మంచి కబోర్డ్స్ తో డిజైన్ చేసి ఉంది. ఇది 4 years old independent house అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కిచెన్. సో ఈ కిచెన్ కూడా చాలా నీట్ గా మంచి డెకర్ చేసి డిజైన్ చేసి ఉంది. పైన ఫాల్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మార్బుల్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. సో ఇది కిచెన్ లో ఈ డిజైనింగ్, సెల్ఫ్లు అయితేనేమి, ఇక్కడ కిచెన్ రూమ్ అయితేనేమి చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పూజా గది, పూజలు చేసుకునే గది. పూజా గది కూడా చాలా వెంటిలేషన్ తోటి చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి 2 BHK అని చెప్పాను కదా, ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఇది వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా పాల్సింగ్ డిజైనింగ్ చేసి ఉంది పైన. సో కొత్త 4 years old building కాబట్టి పెద్దగా యూజ్ చేయలేదు, ఎక్కువ యూజ్ చేయలేదు. సో కట్టేసి వదిలేసినారు. ఇప్పుడు రీసెంట్గా మాత్రమే స్టే చేస్తూ ఉన్నారు సో ఓనర్స్. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కింద సెల్ఫ్లు, మనకు సెపరేట్గా కబోర్డ్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ బయట వచ్చేసి స్టెప్స్ కింద వాష్రూమ్, ఓపెన్ ప్లేస్ ఉంది. బయటికి బాల్కనీ లాగా ఓపెన్ ప్లేస్ ఉంది. సో ఇక్కడ పక్కనే అపార్ట్మెంట్ ఉంది, చాలా పెద్ద అపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో ఉన్న ఓపెన్ ప్లేస్, కాంపౌండ్ వాళ్ళకి ఉన్న ఓపెన్ ప్లేస్. కొంచెం బయట వాతావరణాన్ని కూడా ఎంజాయ్ చేసుకోనికే కొంచెం చాలా అద్భుతంగా ఉంది. సో చాలా స్పేస్ ఉంది మంచిగా, అంతా డెవలప్డ్ ఏరియా, మంచి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏవీ నగర్ ఫోర్త్లో చాలా అద్భుతమైన ఇల్లు ఇది. 152 గజాలలో ఉంది ఇల్లు వచ్చేసి. సో ఇది వచ్చేసి స్టెప్స్ అన్నమాట. స్టెప్స్ కూడా చాలా బాగా మార్బుల్ డిజైనింగ్ చాలా బాగా చేసినారు. ఈ రైలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది, కొత్తగా ఉంది. అంతా మార్బుల్ డిజైనింగ్ స్టెప్స్ తో ఉంది. సో ఇది వచ్చేసి పైన బిల్డింగ్ పైన ఓపెన్ ప్లేస్ అనమాట. ఫంక్షన్స్, పార్టీస్ అన్ని చేసుకోవచ్చు. చాలా విశాలంగా ఉంది. 152 గజాల ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి చాలా ఉంది. ఇక్కడ ఓన్ బోర్ ఉంది, కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ వచ్చేసి వాటర్ డబ్బాలు ఉన్నాయి రెండు, చాలా పెద్ద డబ్బాలు ఉన్నాయి. వాటర్ సోర్స్ చాలా బాగున్న ఏరియా, మంచి డెవలప్డ్ ఏరియా. పక్కనే అపార్ట్మెంట్లు, కాలేజ్లు, ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇక్కడ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ముందల ఏవీ నగర్ ఫోర్త్ లో వస్తుంది. 152 గజాల ప్లాట్ ఇది. 4 years old building, 30 feet road, AV Nagar fourth. So ఈ బిల్డింగ్ వచ్చేసి, ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ లో ఉంటుంది. ముందర 30 ఫీట్ రోడ్ ఉంది. So independent house 4 years old building. దీని ప్రైస్ వచ్చేసి 76 lakhs అంటున్నారు, 76 లక్షలు. ఓనర్ కి అర్జెంట్ ఉంది కాబట్టి మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం చాలా ఉంటుంది.